Yeah, good evening friends. ఎండలు బగబగ మండిపోతున్నాయి. అంటే దాదాపు 40 డిగ్రీస్ క్రాస్ అవుతున్నాయి. 40 degree, 40, 41, 42 అటు రెండు చింతల వైపు అయితే 42 వరకు వచ్చేసినాయి. రాష్ట్రంలో ఎండలు తీవ్ర స్థాయిలో మండిపోతూ ఉన్నాయి. ఎంత తీవ్ర స్థాయిలో అంటే ఇంకా ఈ వడగాలులు అయితే రావట్లేదు, కానీ ఎండలు అయితే విపరీతమైన ఎండలు కాస్తూ ఉన్నాయి. ఎంత భయంకరమైన ఎండల్లో అలాగే ఆ ఎండ వేడిమిని తట్టుకుంటూ రాజకీయ పార్టీలు వారి వారి వ్యూహాల్లో తలమునకలై ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఒకవైపు, కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ మరోవైపు. వైఎస్ఆర్సీపీ 175 మంది అసెంబ్లీ అభ్యర్థులు, 25 మంది పార్లమెంటు సభ్యులని పూర్తిగా అభ్యర్థులను ప్రకటించేసి మేమంతా సిద్ధమని పేరుతోటి బస్సు యాత్రలు ప్రారంభించి ఈ పాటికి దాదాపు 11 జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి పర్యటించారు. బస్సు యాత్ర చేస్తున్నారు. ఇప్పుడు పిడుగురాళ్ల గుంటూరు జిల్లాకు చేరుకుంది ఈ బస్సు యాత్ర. అడుగడుగున ప్రజలు వారి కష్టాలు నష్టాలు జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకురావడం, అవన్నీ పరిష్కరిస్తారని హామీలు ఇవ్వడం, అలాగే ప్రతిపక్షాలపై జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో స్పందించడం మనం చూస్తూ ఉన్నాం. అయితే కూటమిలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో మాత్రం ఇంకా అలజడులు సద్దుమణగల. అభ్యర్థుల ప్రకటనల్లో అయోమయం నెలకొంది. ఎక్కడ చూసినా అదే డిస్టర్బెన్స్, అడుగడుగునా అదే డిస్టర్బెన్స్ చాలా తీవ్రంగా కనిపిస్తూ ఉంది అభ్యర్థుల ప్రకటన విషయంలో. నిన్న చూసాము, జనసేన నుంచి పోతిన మహేష్ విజయవాడ వెస్ట్ అభ్యర్థి ఉండే జనసేన అభ్యర్థిగా అనుకున్న టైంలో ఆయనకి సీటు దక్కకపోవడం, ఆయన వచ్చేసి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన క్షణం నిన్నటి వరకు పూర్తి స్థాయిలో ఏపీ రాజకీయాలు మొత్తం కూడా పోతిన మహేష్ వైపే మళ్ళీ అన్ని మీడియా మొత్తం పోతిన మహేష్ వైపు మళ్ళీ ఆయన అభిప్రాయాలు, విశ్లేషణలు కొనసాగడం చూసాం. అయితే అనూహ్యంగా ఇప్పుడు వినిపిస్తున్న వైసీపీ నుంచి అనూహ్యంగా వినిపిస్తున్న ప్రధానమైన విషయాలు మేము ఈ సందర్భంగా మీతో చర్చించుకుందాం. ముఖ్యంగా ఎప్పుడైతే నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన పోతిన మహేష్కి ఈరోజు వెస్ట్ అక్కడ ఆల్రెడీ వైసీపీ మైనారిటీ అభ్యర్థిని ప్రకటించింది. ఆ అభ్యర్థి ప్లేస్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోతిన మహేష్ని ప్రకటించబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. అక్కడ బీజేపీ అభ్యర్థిగా బలమైన నాయకుడు, ఎంపీ అభ్యర్థి, అంటే మాజీ మంత్రిగా పనిచేశాడు, ఎంపీగా పనిచేసిన వ్యక్తి వైఎస్ చౌదరి, సుజనా చౌదరి ఆడ అభ్యర్థిగా ఉన్నాడు. ఆ అభ్యర్థిని తట్టుకోవాలంటే ఆ ధీటైన వ్యక్తి కావాలన్న ఆలోచనతోటి అన్వేషణలో ఉన్నారు. పోతిన మహేష్ జనసేన నుంచి వైఎస్ఆర్సీపీలో చేరడం, ఆయన గత 1 ఇయర్ నుంచి విస్తృతంగా నియోజకవర్గంలో డోర్ టు డోర్ ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు కుటుంబ సభ్యులతో సహా. ఈ నేపథ్యంలో అక్కడ పోతిన మహేష్ బాగా దగ్గరయ్యారు ప్రజలకి. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఆలోచిస్తుంది, అక్కడ ఆ మైనారిటీ అభ్యర్థి కాకుండా సుజనా చౌదరిని ఢీకొట్టాలంటే గ్రౌండ్ లెవెల్లో స్థానికుడై ఉండాలి, గ్రౌండ్ లెవెల్లో గట్టిగా ధీటుగా ఎదుర్కోవాలనే ఉద్దేశంతో పోతిన మహేష్ పేరుని ఇప్పుడు పరిశీలిస్తున్నట్టు సమాచారం. అలాగే ప్రధానంగా ఇక్కడ గుంటూరు, ఇప్పటి వరకు గుంటూరు ఎంపీ అభ్యర్థిగా కిలారు రోశయ్య ఉండేవాడు. ప్రకటనలో వైఎస్ఆర్సీపీ ఫస్ట్ ప్రకటించిన వాటిలోనే వైసీపీ ఎంపీ అభ్యర్థి కిలారు రోశయ్య. గుంటూరు వెస్ట్ అంటే గుంటూరు 2 అభ్యర్థిగా విడదల రజనీ పేరు ఉండేది. అయితే ఈరోజు గుంటూరు ఎంపీ అభ్యర్థిగా విడదల రజని, గుంటూరు 2 అసెంబ్లీ అభ్యర్థిగా కిలారు రోశయ్యని ప్రకటించబోతున్నట్లు ఈ సమాచారం అందుతోంది. గుంటూరు 2లో విడదల రజని విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు ఉన్నప్పటి నుంచి. చాలా ప్రతిపక్షాల నుంచి కూడా చాలా అవాంతరాలు ఎదుర్కొంది. ఆఫీసు మీద దాడి చేయడం, ఆఫీసు అద్దాలు పగలగొట్టడం, మళ్ళీ ఇంకో కార్యాలయాన్ని ఓపెన్ చేయడం, ఇవన్నీ చూసాం మనం. ఈ సమయంలో ఆమెను ఎంపీ అభ్యర్థిగా మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించబోతున్నట్లు సమాచారం. గుంటూరు 2కి కిలారు రోశయ్య, గుంటూరు 2కి అసెంబ్లీ అభ్యర్థిగా కిలారు రోశయ్య పేరు వినిపిస్తోంది. ఈ మార్పులు డెఫినెట్గా ఉండబోతాయని చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మైలవరం నుంచి ఇప్పుడు మైలవరం అభ్యర్థిగా జోగి రమేష్ పేరు వినిపిస్తుంది. జోగి రమేష్ని ప్రకటిస్తారనే ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. ఇది విశ్వసనీయ సమాచారం, 100% జరుగుతుంది ఖరారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక ప్రధాన ఇంకొక విషయం ఏంటంటే షర్మిలకి ప్రత్యర్థిగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి. వైఎస్ అవినాష్ రెడ్డిని ప్రకటించడం వల్లే నేను పోటీకి దిగాల్సి వచ్చిందని చెప్పేసి షర్మిల చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో వైఎస్ అవినాష్ రెడ్డి చెప్తా ఉన్నారు. కడప ఎంపీ అభ్యర్థి ఇప్పుడు వినిపిస్తుంది. గుంటూరు ఎంపీ అభ్యర్థిగా విడదల రజని, గుంటూరు 2 అసెంబ్లీ అభ్యర్థిగా కిలారి రోసయ్య, మైలవరం అభ్యర్థిగా జోగి రమేష్, విజయవాడ వెస్ట్ అభ్యర్థిగా పోతిన మహేష్, కడప ఎంపీ అభ్యర్థిగా అభిషేక్ రెడ్డి. ఈ పేర్లు తెర మీదకి వచ్చాయి. ఈ పేర్లని అధిష్టానం ఖరారు చేయబోతుందని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం. 1-2 రోజుల్లో ఈ కొత్త పేర్లతోటి మళ్ళీ అనౌన్స్మెంట్ ఉంటుందని చెప్తా ఉన్నారు. ఇక కూటమి అభ్యర్థులు ఇప్పుడు చూస్తా ఉన్నాం. రఘురామకృష్ణంరాజుకు ఉండి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ టీడీపీ, ఇతర బీజేపీ వర్గాలు, ఇతర పార్టీ, ఆ కూటమిలో ఉన్న ఇతర పార్టీలు ఏమాత్రము ఒప్పుకోవట్లేదు, సస్యమేర అంటా ఉన్నాయి. మరి ఆయనకి సీటు ఎక్కడ దక్కుతుందా, ఎక్కడ అసలు సీటు ఉందా లేదా అనేది కూడా ఇక తెలిసే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. జోరుగా ప్రచారం సాగుతుంది. ఆ ప్రచారంలోనే ఈ ఒక పక్క ప్రచారం జరుగుతుంది, మరో పక్క ఆ కూటమి అభ్యర్థుల అలజడులు, నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఏపీ రాష్ట్రంలో బగబగ మండుతున్న ఎండల వేడి ఎంత ఉందో, ఇప్పుడు రాష్ట్రంలో రగులుతున్న ఈ అభ్యర్థుల ప్రకటన వేడి అంతకంటే ఎక్కువగా అనిపిస్తూ ఉంది. చివరి క్షణంలో ఏమైనా జరగవచ్చు అనేది ఇంకా ఇంకా చాలామంది ఆశావాహులు, ఆయా పార్టీలకు సంబంధించిన ఆశావాహులు, అంటే వైసీపీ నుంచి ఉన్నారు, అలాగే కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నుంచి ఇంకా మార్పులు చేర్పులు, అంటే నామినేషన్ వేసే రోజుకి నామినేషన్లో లాస్ట్ బీఫామ్ పేర్లు ప్రకటించినా కూడా లాస్ట్ మళ్ళీ బీఫామ్ తమకే దక్కుతుందన్న ఆశతోటి ఇంకా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. చివరి క్షణంలో నామినేషన్ వేసే వరకు తమకు బీఫామ్ దక్కుతుందనే చెప్తా ఉన్నారు ఇంకా చాలామంది. ఇన్ కేస్ ఆ బీఫామ్ దక్కకపోతే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేయడానికి కూడా కూటమిలో చాలామంది పోటీ పడుతూ ఉన్నారు. దాదాపు 42 చోట్ల రెబల్ అభ్యర్థులు కూటమికి కనిపిస్తూ ఉన్నారు. 42 చోట్ల రెబల్గా కూటమికి సంబంధించిన అభ్యర్థులు ససేమిరా అంటూ అక్కడ అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థులను ఏమాత్రం ఒప్పుకోవట్లేదు. ఈ 42 చోట్ల ఇండిపెండెంట్గా పోటీసి బరిలో దిగుతామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఒక పక్క సముదాయింపులు జరుగుతూ ఉన్నాయి. ఈ సముదాయింపులకి ఏమాత్రం వీళ్ళు ఏమాత్రం వెనకాడడం లేదు, కొనసాగుతూ ఉన్నాయి అలకలు, బుజ్జగింపులు. ఇవి ఏం జరుగుతుందో చూడాలి. ఇక ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే వైసీపీ ఇప్పటి వరకు చూసాం. రీసెంట్గా ఒక 2 డేస్ నుంచి కూటమిలో ఉన్న అభ్యర్థులు జనసేన, టీడీపీ, బీజేపీల నుంచి వైసీపీలోకి వలసబాట తీవ్రంగా కనిపిస్తూ ఉంది. విపరీతంగా అభ్యర్థులు అంటే చాలా తీవ్ర స్థాయిలో అభ్యర్థులు పోటీ పడుతూ ఉన్నారు, వలసల బాట పట్టారు. వైసీపీలోకి జనసేన అభ్యర్థులు, టీడీపీ అభ్యర్థులు, సారీ అభ్యర్థులు కాదు ఆశావాహులు, పార్టీ శ్రేణులు కూడా, ఆయా పార్టీల శ్రేణులు వైసీపీలోకి వలసబాట పట్టాయి. ఇప్పుడు బస్సు యాత్రలో ఉన్న పల్నాడు ప్రాంతంలో జరిగే బస్సు యాత్ర సమయంలో ఆయా నియోజకవర్గాల ఆయా పార్టీలు, ఆయా కూటముల అభ్యర్థులు, ఆయా కూటముల నాయకులు, పార్టీ శ్రేణులు జగన్ సమక్షంలో వైసీపీ కండవ కప్పుకొని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అనేక మార్పులు, అంటే నామినేషన్లు వేసే వరకు, నామినేషన్ల ప్రకటన వరకు, నామినేషన్ల గడువు, నామినేషన్ల పరిశీలన, పరిశీలన తర్వాత స్క్రూటినీ అంత అయిపోయే వరకు కూడా ఈ అలజడి కొనసాగుతూనే ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో, ఇంకా ఎన్ని మార్పులు చేర్పులు జరుగుతాయో. ఏదేమైనా ఒక పక్క రాష్ట్రంలో <clears throat> రగులుతున్న ఎండ, అంటే రెంటచింతల రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రతలు ఉండేది రెంటచింతల. రెంటచింతలను మించి ఎండలు వేడి ఎంత ఎక్కువగా ఉందో మన రాష్ట్రంలో రాజకీయాలు కూడా అంత రెంటచింతలకు మించి వేడి కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ వేడి చల్లారడానికి ఈ ఎలక్షన్ ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుందో, ఆ ఎలక్షన్లో ఎవరు ఓడతారు, ఎవరు గెలుస్తారు, మళ్ళీ ఎవరు సీఎం అవుతారు, పరిణామాలన్నీ మనం చూడబోతా ఉన్నాం. Thank you very much. Thank you, thank you, thank you.